తెనాలి రైల్వే స్టేషన్ జంక్షన్ మనం చూస్తున్నాం. తెనాలి జంక్షన్ పెద్దదైన జంక్షన్. విజయవాడ మద్రాసు లైన్లో తెనాలి జంక్షన్ మనం చూస్తున్నాం. అభివృద్ధి పనులు చేపట్టారు. ఇది 1వ నెంబర్ ప్లాట్ఫారం మనం చూస్తున్నాం. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత మంది ప్రయాణికులు రావాలంటే ప్రయాణికుల సంక్షేమం కోసం ఆలోచన చేయాలనే ఉద్దేశంతో దేశం మొత్తం మీద రైల్వే శాఖ వారు అమృత భారత్ పథకం క్రింద కొన్ని నిధులు కేటాయించారు. రాష్ట్రంలో 70 రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్నారు. వాటిలో భాగంగా గుంటూరు జిల్లా తెనాలి రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ప్లాట్ఫారాలను పెంచుతున్నారు. ఈ విధంగా రైల్వే ట్రాక్ను కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ మూడో ట్రాక్ అంటే విజయవాడ నుంచి మద్రాసుకి మూడో రైలు నిర్మాణం, ట్రాక్ నిర్మాణం కూడా సాగుతుంది. ఆ పనులు కూడా చేస్తున్నారు. ఇక్కడ చూడండి, రైల్వే ట్రాక్ తెనాలి జంక్షన్లో మనం చూడవచ్చు. రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నట్లుగానే విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళే రైల్వే లైన్లను కూడా ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారు. పనులు జరుగుతున్నాయి చూడండి. ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికుల సౌకర్యం కోసం పనులు జరుగుతున్నాయని కూడా బోర్డు ఏర్పాటు చేశారు. చూడండి, ఇవన్నీ బిల్డింగ్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ పూర్తయితే తెనాలి జంక్షన్ ఒక సుందర జంక్షన్గా, నవీన జంక్షన్గా కూడా ఏర్పాటు జరుగుతుందన్నమాట. ఈ పనులన్నీ పూర్తి అవ్వాలంటే దాదాపుగా వచ్చే 2 సంవత్సరాలు పూర్తి అవుతాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ స్టేషన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ముఖ్య కూడలుగా ఉంది. తెనాలి నుంచి రేపల్లి, గుంటూరు, విజయవాడ మధ్య మార్గంగా ఉంది కాబట్టి తెనాలి జంక్షన్కి ఎక్కువ మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారన్నమాట. తెనాలి నుంచి మద్రాసు వెళ్ళేవారు, తెనాలి నుంచి విజయవాడ వచ్చేవారు, తెనాలి నుంచి గుంటూరు వెళ్ళేవారు, తెనాలి నుంచి రేపల్లి వెళ్ళేవారు. అన్ని గ్రామాలకి, అన్ని పట్టణాలకి కేంద్ర బిందువుగా ఉంది కాబట్టి తెనాలి జంక్షన్కి మరింతగా ప్రయాణికుల రద్దీ పెరిగిందనే మనం చెప్పాలి. ప్రయాణికులు పెరిగారు కాబట్టి వారి సంక్షేమం కోసం వారికి వసతి శాలలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఆధునీకరణ ఉండే విధంగా మంచినీటి వసతి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. వైఫై సౌకర్యం కలిగిస్తున్నారు. ప్లాట్ఫారాన్ని కూడా పెద్దగా చేస్తున్నారు. ఇది మనం తూర్పు వైపు చూస్తున్నాం. అటువైపుగా మరొక తెనాలి స్టేషన్ మనం చూడవచ్చు. చెంచుపేట వైపు మరొక స్టేషన్ చూడవచ్చు. మనం ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు చూస్తున్నాం అనమాట. తెనాలి రైల్వే స్టేషన్ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతుంది. గతం కంటే మిన్నగా పనులు వేగవంతంగా చేస్తున్నారు. మరిన్ని చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రయాణికులు గతం కంటే ఎక్కువగా పెరిగారు కాబట్టి ప్రయాణికుల సంక్షేమం కోసం, సౌకర్యం కోసం చర్యలు తీసుకుంటుంది రైల్వే శాఖ. ఈ దిశగా ఇక్కడ విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళే రైల్వే లైన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ గూడ్స్ లైన్ కూడా ఎక్కువగా ఉంటుంది. గూడ్స్ సర్వీస్ కూడా ఈ లైన్గా ఎక్కువగా వెళ్తాయి కాబట్టి ఈ స్టేషన్ మరింత అభివృద్ధి చేస్తున్నారు. తెనాలి జంక్షన్ మీరు చూస్తున్నారు. గుంటూరు జిల్లా తెనాలి జంక్షన్. అటు విజయవాడకి గుంటూరుకి మధ్య మార్గంగా తెనాలి మనం చూడొచ్చు అన్నమాట.
ఎందుకంటే మద్రాసు లైన్లో ఉంది కాబట్టి ఇది గుంటూరు డివిజన్ పరిధిలో మనం చూడవచ్చు. సౌత్ సెంట్రల్ రైల్వేలో గుంటూరు డివిజన్ పరిధిలో తెనాలి మనం చూడవచ్చు అన్నమాట. దాదాపుగా 5 ప్లాట్ఫారాలు ఉన్నాయి. రెండో ప్లాట్ఫారం పూర్తిగా మరమ్మతులు చేస్తున్నారు. ఈ విధంగా దీనికి సంబంధించిన ఐరన్ ఇవన్నీ ఇక్కడ ఉండి చూడండి. ఇక్కడ మెటీరియల్ మొత్తం ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సెట్ చేస్తారనమాట. ప్లాట్ఫారానికి విస్తృతం చేయడానికి, వెడల్పు చేయడానికి ఇక్కడ ఉన్న ఐరన్ మొత్తాన్ని వాడుతూ ఉంటారు. తెనాలి రైల్వే స్టేషన్లో మనం చూస్తున్నాం. స్టేషన్ అభివృద్ధి చేసే దిశగా ఇక్కడ మొత్తం సమకూర్చుకొని ఇక్కడ నుంచి వారికి కావాల్సిన వస్తువులను తీసుకెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ గూడ్స్ పార్సిల్ సెక్షన్ కూడా ఉంది. ప్యాకేజీ పార్సిల్ సెక్షన్ కూడా ఈ సమీపంలోనే ఉంది. అభివృద్ధి చెందుతున్న తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. రైల్వే శాఖ వారు మరింతగా నిధులు కేటాయించి తెనాలి రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు చూడొచ్చు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు నిధులు మంజూరు చేశారు. అయితే ఈ స్టేషన్ ఆధునీకరణ చేయడానికి గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఎంతో కృషి చేశారని చెప్తున్నారు. ఎందుకంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెనాలి వాస్తవ్యులు. తెనాలిలో జన్మించి ఉన్నత విద్య అభ్యసించి ఒక డాక్టర్గా మంచి పేరు సంపాదించి గుంటూరు పార్లమెంటుకి అభ్యర్థిగా ఎన్నికై, ఎంపీగా ఎన్నికై కేంద్రంలో మంత్రిగా కూడా చేస్తున్నారు. ఈ దిశగా తెనాలి పట్టణాన్ని సొంత నియోజకవర్గంగా అభివృద్ధి చేయడంలో ముందుకు దూసుకుపోతున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా ఒకవైపు నాదెండ్ల మనోహర్ గారు, మరొక వైపు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇద్దరు మంత్రులుగా ఉండటం తెనాలి ప్రజల అదృష్టంగా మనం చెప్పవచ్చు. ఒకరు కేంద్రంలో, ఒకరు రాష్ట్రంలో మంత్రులుగా ఉండారు కాబట్టి తెనాలి పట్టణం కానీ, తెనాలి రైల్వే స్టేషన్ కానీ, తెనాలి బస్టాండ్ కానీ ఆధునీకరణలో అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకెళ్ళొచ్చని చెప్పవచ్చు. ప్రధాన వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇటు జనసేన నేతలు కానీ, బీజేపీ నేతలు కానీ, తెలుగుదేశం నేతలు కానీ అన్ని పార్టీల వారి సహకారంతో ముందుకెళ్లేందుకు, ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు తెనాలి జంక్షన్ రైల్వే స్టేషను మనం చూడవచ్చు అన్నమాట. భవిష్యత్తులో 2-3 సంవత్సరాలు ఈ పనులన్నీ పూర్తి అవుతాయని చెప్తున్నారు. తెనాలి నుంచి రేపల్లెకి కూడా ఒక లైన్ ఉంది, అటు కూడా వెళ్ళొచ్చు. తెనాలి నుంచి విజయవాడ లైన్ మెయిన్ లైను, చాలా ఎక్స్ప్రెస్లు వెళ్తూ ఉంటాయి. ప్రధానమైన ఎక్స్ప్రెస్లన్నీ కూడా విజయవాడ నుంచి తెనాలి లైన్ నుంచి చెన్నై వెళ్ళాలంటే ఏకైక రహదారి అన్నమాట ఇది. చాలా ఎక్స్ప్రెస్లు వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా తెనాలి నుంచి గుంటూరు కూడా వెళ్ళొచ్చు. తెనాలి నుంచి మంగళగిరి నియోజకవర్గం వడ్లపూడి వరకు కూడా రావచ్చు అన్నమాట. వడ్లపూడి నుంచి మంగళగిరి చేరుకోవచ్చు. వడ్లపూడి రైల్వే స్టేషన్ కూడా ఉంది.
ఏదైనా సరే భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేయాలంటే అన్ని పార్టీల వారు కలిసికట్టుగా అభివృద్ధి పనుల్లో పాలు పంచుకోవాలని చెప్తున్నారు. చూడండి, మిషనరీ ఇక్కడ రైల్వే ట్రాక్ అభివృద్ధి చేయడానికి మిషనరీ కూడా ఇక్కడ ఉంది చూడండి. తెనాలి రైల్వే స్టేషన్, తెనాలి జంక్షన్ మనం చూస్తున్నాం. ప్రగతి పథంలో ముందుకు పయనించేందుకు అభివృద్ధి పనులు చూస్తున్నాం మనం. అన్ని ప్లాట్ఫారాలని మరమ్మతులు చేస్తున్నారు. గతం కంటే మిన్నగా ఒక సుందరవంతంగా సుందర నందనవనంగా ఉండేందుకు రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు వేగవంతంగా చేపట్టారు. గుంటూరు జిల్లా తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ట్రాక్ పనులు చూడండి. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే రైల్వే స్టేషన్గా మనం తెనాలి రైల్వే స్టేషన్ చూడొచ్చు అన్నమాట. రైల్వే శాఖ మంత్రి ప్రత్యేక శ్రద్ధతో, డాక్టర్ పెమ్మసాని గారి చొరవతో, నాదెండ్ల మనోహర్ గారి కృషితో తెనాలి రైల్వే స్టేషన్ కానీ, బస్టాండ్ కానీ, తెనాలి పట్టణం కానీ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్నాయనే చెప్పాలి. వీటికి తోడు ప్రజల సహకారం కూడా కావాలని చాలామంది చెప్తున్నారు. తెనాలి జంక్షన్కి గూడ్స్ సర్వీస్ కూడా భవిష్యత్తులో ఎక్కువ వస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడ నుంచి మద్రాసు వరకు మూడో లైన్ వేస్తున్నారు కాబట్టి ఆ లైన్ మొత్తం గూడ్స్ లైన్ కేటాయిస్తారని చెప్తున్నారు. ఎక్స్ప్రెస్ లైన్లు అన్నీ ఆగకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. తెనాలి జంక్షన్, గుంటూరు జిల్లా.